ఆసిఫాబాద్ జిల్లా బీసీ వెల్ఫేర్ హాస్టళ్లలో పనిచేసే అవుట్సోర్సింగ్ పోస్ట్ మెట్రిక్ వర్కర్స్కు గత 13 నెలలుగా వేతనాలు రావడం లేదు. ఈ వేతనాల పైన ఈరోజు బీసీ కమిషనర్ బాలమయ్య గారికి భారత కార్మిక సంఘాల సమాఖ్య IFTU ఆధ్వర్యంలో మెమోరాండం ఇవ్వడం జరిగింది. మెమోరాండం పైన స్పందించిన బాలమయ్య కమిషనర్ మేడం గారు తక్షణమే వాళ్ళ స్టాఫ్ ద్వారా ఎందుకు వేతనాలు రాలేదో ఎంక్వైరీ చేయమని చెప్పింది. వాళ్ళ స్టాఫ్ అంతా ఎక్కడ ఏం జరిగింది, ప్రాబ్లం ఏంది, బడ్జెట్ ఎందుకు రాలేదని ఎంక్వైరీ చేసి బడ్జెట్ ఉంది, మేము పంపిస్తాం, ఒక వారం రోజులలో మీ వేతనాలు వచ్చేటట్టు చూస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఒకవేళ వారం రోజులలో పేమెంట్ రాకుంటే, బడ్జెట్ రిలీజ్ కాకపోతే తిరిగి పెద్ద ఎత్తున ఆందోళన చేయాల్సినటువంటి అవసరం వస్తుందని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ఈ సంబంధిత అధికారులకు భారత కార్మిక సంఘాల సమాఖ్య IFTU నుంచి తెలియపరుస్తుంది.